నమస్తే, N3 news కి స్వాగతం. నేను సుప్రియ. ముందుగా ముఖ్యాంశాలు. ప్రసన్న ఇంటిపై జరిగిన దాడిని ప్రస్తావించిన జగన్, దెబ్బతిన్నవాడు రేపు నా మాట కూడా వినడని హెచ్చరిక. అరగంటలో నీ ఇంటి పునాదులు పెకిలేస్తామని, కానీ అది మా సంస్కృతి కాదన్న నుడా చైర్మన్, మాజీ మంత్రి ప్రసన్నపై తీవ్ర స్థాయిలో ధ్వజం. పట్టపగలే 10 ఇళ్లలో బీభత్సం సృష్టించిన కొందరు వ్యక్తులు, ఇళ్లల్లోని ఫర్నిచర్, వాహనాలు, టీవీ, ఫ్రిడ్జ్లు, బైకులు ధ్వంసం. అవ్వచారి కోనలో దూకిన ఓ వ్యక్తి కాపాడి హాస్పిటల్కు తరలించిన విజిలెన్స్ అధికారులు. డ్రైవర్ నిద్రమత్తుతో బోల్తా పడ్డ మిర్చి లారీ, డ్రైవర్కు తీవ్ర గాయాలు, హాస్పిటల్కు తరలింపు. అరగంటలో నీ ఇంటి పునాదులు పెకిలేస్తామని, కానీ అది మా సంస్కృతి కాదని మాజీ మంత్రి నల్లపరెడ్డిని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి హెచ్చరించారు. నెల్లూరులో ఆయన మీడియాతో మాట్లాడారు.
మహిళా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై పనికి మాలిన ప్రసన్న చేసిన వ్యాఖ్యలు నెల్లూరు రాజకీయాలనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించాయని, సాక్షాత్తు హైకోర్టు కూడా అసభ్యకరంగా వ్యాఖ్యలు చేస్తారా అంటూ ముటిక్కాయ వేసిందంటూ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఎద్దేవా చేశారు. ఈ మేరకు ఆయన బుధవారం నెల్లూరు నగరంలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఆడవారిని దేవతగా పూజించే సాంప్రదాయం మనదని, ఆడవారిని దూషిస్తే రాజ్యాలు కోల్పోయిన సంఘటనలు ఉన్నాయన్నారు. జిల్లా చరిత్రలో నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డిది ఓ చరిత్ర అని, అటువంటి వ్యక్తి కడుపున పనికి మాలిన దరిద్రుడు దద్దమ్మ పుట్టడం దురదృష్టకరమంటూ మండిపడ్డారు. ఆనాడు అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు సతీమణిని దూషిస్తే ప్రజలు ఏం తీర్పు ఇచ్చారో గుర్తించుకో ప్రసన్న అంటూ హితవు పలికారు. రాజకీయాల్లో ఉద్యమాలు, సద్విమర్శలు చేయడం సాధారణమని, ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. ప్రతిరోజు కొందర్ని పోగేసి ప్రెస్ మీట్లు పెట్టించి మాట్లాడిస్తావా? నువ్వు సై అంటే 5 నిమిషాల్లో లేపేస్తావా? అంత దమ్ముందా? ధైర్యం ఉందా? ఉంటేరా తేల్చుకుందాం అంటూ ఈ సందర్భంగా కోటంరెడ్డి సవాల్ విసిరారు. అరగంటలో మీ ఇంటి పునాదులు కూడా పెకలించగల దమ్ము సత్తా వీపీఆర్ అభిమానులకు, టీడీపీ కార్యకర్తలకు ఉందని, అయితే అది మా సంస్కృతి కాదన్నారు. స్వయాన సోదరి అయిన ప్రశాంతి రెడ్డిపై మాట్లాడడం సబబు కాదన్నారు. ఇంకా అనేక విషయాలను ఈ సందర్భంగా నుడా చైర్మన్ వెల్లడిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు కువ్వారపు బాలాజీ, కప్పిర శ్రీనివాసులు, సత్య నాగేశ్వరరావు, చిన్నబ్బయ్య, జహీర్ తదితరులు పాల్గొన్నారు.
వారం రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక పనికి మాలిన ప్రసన్న చేసిన వ్యాఖ్యలపై సంచలనం రేగిన సంగతి అందరికీ తెలిసిందే. నిన్న స్వయాన న్యాయస్థానం, హైకోర్టు ధర్మాసనం రాజకీయాల్లో ఆడవారిని ఇంత నీచంగా మాట్లాడే నీచులు ఉంటారా? రాజకీయాల్లో ఇంత అసహ్యంగా మాట్లాడే వ్యక్తులు ఇంకా ఉన్నారా ఈ రోజుల్లో అంటూ మొటిక్కాయలు వేసిందంటే ప్రసన్న బతుకు ఎందుకని అడుగుతున్నా, ప్రసన్న కుమార్ బతుకు ఎందుకని అడుగుతున్నా. మనది భారతదేశంలో ఆడవారిని గౌరవించే సంప్రదాయం మనది. ఆడవారిని, ఒక స్త్రీని ఒక దేవతగా పూజించేటటువంటి రాజ్యం మనది. ఆడవారిని దూషిస్తే ఎన్నో ప్రభుత్వాలు పతనమైనటువంటి రాజ్యాలు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఒక నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారి చరిత్ర జిల్లాలో అమోఘం. వారికొక పనికి మాలిన దరిద్రుడు, చేతగాని దద్దమ్మ, మాట్లాడటం తెలియనటువంటి దుర్మార్గుడు ఒక ప్రసన్న పుట్టడం నిజంగా సిగ్గుచేటైన విషయం. మీస ఉంటే సారీ, నీకు మీసాలు లేవు కదా, నీకు దమ్ముంటే 5,000 మంది కాదు 500 మందితో అరగంటలో నీ ఇంటి కింద పునాదులు లేకుండా చేయగలిగే శక్తి వేమిరెడ్డి అభిమానులకి, తెలుగుదేశం పార్టీకి ఉంది, గుర్తుపెట్టుకో. కానీ అలాంటి సంస్కృతి కాదు మాది. నీలాంటి లుచ్చా మాటలు మాట్లాడే సంస్కృతి కాదు మాది. రాజకీయాల్లో ఎన్నికల ముందు ఎన్నో మాట్లాడావు, కానీ ప్రజలు నీకు దిమ్మ తిరిగే తీర్పిచ్చారు. మళ్ళీ సంవత్సరానికే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పటికే మహిళలు కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు నీ బొమ్మని చెప్పుతో కొడితే నీకు ఇంకా సిగ్గు రాలేదంటే నిన్ను మనిషనాలో దున్నపోతనాలో అర్థం కాని పరిస్థితి ఉంది.
ప్రసన్న ఇంటిపై దాడి ఘటనపై మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. దెబ్బతిన్నవాడు రేపు నా మాట కూడా వినడని టీడీపీ నేతల్ని ఆయన హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ నేతలు చేసే తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుందని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి అన్నారు. చంద్రబాబు ఒక దుష్ట సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారని, ఇందులో భాగంగానే పథకం ప్రకారం నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి ఇంటిపై పచ్చసాడిస్టులు దాడి చేశారని ఆయన అభిప్రాయపడ్డారు. దాడి చేయించిన ఎమ్మెల్యే అనుచరులపై ఎలాంటి కేసులు లేవన్నారు. దాడి చేసిన వారిపై కాకుండా నల్లపరెడ్డిపైనే కేసు పెట్టారని ఆయన ఆశ్చర్యం వ్యక్తం చేశారు. తాడేపల్లిలో జగన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి నివాసంపై దాడి విషయంపై ప్రత్యేకంగా మాట్లాడుతూ ఖండించారు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దెబ్బలు తిన్న వీళ్లు ప్రతిచర్యగా ఇదే చేయడం మొదలైతే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ నేతల పరిస్థితి ఏమిటని ఈ సందర్భంగా జగన్ ప్రశ్నించారు. చంద్రబాబు నాయుడు వేసిన తప్పుడు విత్తనం చెట్టవుతుందని, దెబ్బతిన్నవాడు రేపు నా మాట కూడా వినడంటూ జగన్ హెచ్చరికలు చేసినట్లయింది.
6 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, 6 సార్లు ఎమ్మెల్యే ఆయన నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, 6 సార్లు తాను ఎమ్మెల్యే. అలాంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన కూడా నెల్లూరులో ఒక పథకం ప్రకారం వీరి పచ్చ సైకోలు, వీరి పచ్చ సేడిస్టులు పోలీసుల సమక్షంలోనే, ఇది కూడా ఆశ్చర్యం, పోలీస్ సైరన్ వినపడుతుంది ఒకవైపున, మరోవైపున ఇళ్ళలేకపోయేవాడు పోతా ఉన్నాడు, వీళ్ళు ధ్వంసం చేస్తూ ఉన్నాడు, ప్రసన్న ఎక్కడా అని చెప్పి నిలదీస్తూ ఉన్నాడు, ఆడేడి ఈడేడి అని చెప్పి అడుగుతున్నారు, ఇల్లు నాశనం చేస్తున్నారు, ఉండింటే కన్నా మనిషిని చంపేసిండ్రు. నిజంగా అదృష్టవశాత్తు ప్రసన్న ఇంట్లో లేడు, అదృష్టవశాత్తు ప్రసన్న ఇంట్లో లేడు. ఒకవేళ ప్రసన్న ఇంట్లో ఉండుంటే దాడి చేయించిన, ధ్వంసం చేసిన ఎమ్మెల్యే మీద కానీ వారి మనుషుల మీద కానీ ఎలాంటి చర్యలు లేవు, ఎలాంటి అరెస్టులు లేవు. కానీ పోలీసులు తిరిగి ప్రసన్న మీదనే ఎదురు కేసు పెట్టినారు, బాధితుడి మీదనే తిరిగి ఎదురు కేసు. పోలీసులు సమక్షంలోనే ఇవన్నీ జరుగుతాయి, పోలీసులు చూస్తూ ఊరుకుంటారు, ఒక అరెస్టు ఉండదు, తర్వాత ఎటువంటి చర్యలు ఉండవు. తిరిగి మళ్ళీ ఎదురు కేసులు, బాధితుల మీదనే ఎదురు కేసులు. నేను అడుగుతానా, ఈ రాష్ట్రంలో ఎవరికి రక్షణ ఉన్నట్టు అని అడుగుతా ఉన్నా. ఇది సేడిజం కాదా అని అడుగుతా ఉన్నా, పైశాచికత్వం కాదా అని అడుగుతా ఉన్నా, మీ పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు వేసిన విత్తనం తప్పుడు విత్తనం చెట్టు అవుతుంది. కానీ మీరు చేసే ఈ తప్పుడు సాంప్రదాయం రేపు విషవృక్షం అవుతుంది. నేను చెప్పినా కూడా మా వాళ్ళు రేపు పొద్దున వినే పరిస్థితి ఉండదు. దెబ్బ తగిలినోనికి ఆ బాధ తెలుస్తుంది. చంద్రబాబు ఇప్పుడైనా మేలుకో, తప్పు తెలుసుకో, తప్పుడు సాంప్రదాయాన్ని సరిదిద్దుకో.
త్వరలోనే రైతులకి అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి తెలిపారు. కందమూరు ఉప్పుటూరు ప్రధాన రహదారి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు.
నెల్లూరు రూరల్ పరిధిలోని కందమూరు గ్రామంలో దాదాపు 2.5 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న కందమూరు ఉప్పుటూరు ప్రధాన రహదారి పనులకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి బుధవారం కందమూరులో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా వారికి స్థానికులు ఘన స్వాగతం పలికారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం శ్రీధర్ రెడ్డి మాట్లాడారు. 90 రోజుల్లో ఈ రోడ్డును పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామన్నారు. ఏడాది కాలంలోనే నెల్లూరు రూరల్లో అభివృద్ధి పనులను అద్భుతంగా చేశామన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నెల్లూరు రూరల్లో 100కి 100% గెలిచి తీరుతామన్నారు. త్వరలో ప్రభుత్వం రైతన్నలకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కందమూరు ఉప్పుటూరు రోడ్డు, ఈ కందమూరు ఉప్పుటూరు రోడ్డు మెయిన్ రోడ్లో నుంచి కందమూరి గ్రామంలోకి వచ్చే రోడ్డు కావచ్చు, కందమూరు నుంచి ఉప్పుటూరుకి వెళ్ళే రోడ్డు కావచ్చు, అత్యంత అధ్వానంగా ఈ యొక్క రోడ్డు గుండా ప్రయాణించాలంటే ప్రజలు నానా ఇబ్బందులు పడే పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో 2.5 కోట్ల రూపాయల వ్యయంతో, దాదాపు 2.5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ మెయిన్ రోడ్ నుంచి కందమూరు ఊళ్ళోకి వచ్చే మెయిన్ రోడ్, కందమూరు నుంచి ఉప్పుటూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 3 నెలల్లో 90 రోజుల్లో ఈ పనులు పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పని కూడా మనం చేస్తూ, ఇంకా ఇంకా కూడా ఈ గ్రామంలో ఇప్పుడే గిరిజన కాలనీ వాసులు భూమి సమస్య, అదేవిధంగా ఆ యొక్క ఇంకేదో చెప్పారు, భూమి సమస్య, కరెంటు బిల్లు విషయం చెప్పడం జరిగింది. ఇది కూడా అధికారులతో మాట్లాడి ఆ యొక్క సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని మనం చేస్తూ,
పట్టపగలే 10 ఇళ్లలో కొందరు వ్యక్తులు చొరబడి బీభత్సం సృష్టించారు. ఇళ్లలోని ఫర్నిచర్, వాహనాలు, టీవీ, ఫ్రిడ్జ్లు, బైకులు ధ్వంసం చేశారు. దీంతో వడ్డిపాలెంలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పిర్తాపూర్ పంచాయతీ పరిధిలోని కట్ట కింద ఉన్న వడ్డిపాలెంలో ఉద్రిక్తత నెలకొంది. గ్రామంలోని 10 ఇళ్లలో చొరబడి అదే గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు ధ్వంసం చేశారు. ఇళ్లలోని ఫర్నిచర్, వాహనాలు, టీవీ, ఫ్రిడ్జ్లు, బైక్లు ధ్వంసం చేశారు. ఈ ఘటనలో 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. గాయపడ్డ వారిని పోలీసులు హుటాహుటిన 2 అంబులెన్సుల ద్వారా నెల్లూరుకి తరలించారు.
విజన్ 2047పై వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆర్డీఓ వంశీకృష్ణ సమీక్షా సమావేశం నిర్వహించారు. స్వర్ణాంధ్రలో స్వర్ణ కావాలనే లక్ష్యమని ఎమ్మెల్యే తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీసుకున్న విజన్ 2047 కలను ఎమ్మెల్యేలుగా తాము సాకారం చేస్తామని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. విజన్ 2047పై వివిధ ప్రభుత్వ శాఖలతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, ఆర్డీఓ వంశీకృష్ణ బుధవారం కావలి ఆర్డీఓ కార్యాలయంలో సమీక్ష జరిపారు. P4 విధి విధానాలు వివరించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. విజన్ 2047 స్వర్ణాంధ్రలో స్వర్ణ కావలిగా తీర్చిదిద్దడమే లక్ష్యమని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర 2047 బేస్ చేసుకొని ఈరోజు ఆర్డీఓ కార్యాలయం నందు వివిధ రంగాలకు చెందినటువంటి అధికారులందరితోనూ, డివిజనల్ అధికారులందరితోటి ఈరోజు సమావేశం కావడం జరిగింది. స్వర్ణాంధ్ర కావలి స్వర్ణ కావలిగా మార్చే దిశలో కావలిని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, 2047 సంవత్సరానికి కావలి ఏ విధంగా ఉండాలో అనే దానికి డాక్యుమెంటరీ తయారు చేసుకోవడం, ఆ విధంగా దాన్ని ముందుకు తీసుకుపోవటం, అనే దాని మీద ఈరోజు మేమందరం కూడా చర్చించడం కూడా జరిగింది. ముఖ్యంగా 10 అంశాల మీద ఈ రోజున కావలిలో 10 అంశాల మీద బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి ప్రజల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అబోవ్ పావర్టీకి తీసుకురావడానికి కోసంగా వాళ్ళని ఏ విధంగా చైతన్యపరచగలిగితే వాళ్ళ జీవితాలు కూడా బాగుంటాయనే దాంట్లో ప్రభుత్వం నిర్దేశించినటువంటి ప్రకారం ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి సూచనలతో ఈ రోజున P4 కార్యక్రమాన్ని స్వీకారం చుట్టడం జరిగింది. లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. భూములు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా లాభాల వాటా ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా అందరూ బాగుపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ రాష్ట్రంలో, దేశంలో మొట్టమొదటి P4 కార్యక్రమాన్ని మన రాష్ట్రాన్ని ప్రవేశపెట్టడం కూడా జరిగింది. ఆ కార్యక్రమం ఇప్పుడు మేమందరం కూడా డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం. అందులో భాగంగా కావలి నియోజకవర్గంలో 9,000 కుటుంబాలు దారిద్ర్య దిగువ రేఖను ఉన్నందువల్ల, మరీ చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నందువల్ల వాళ్ళందరినీ కూడా ధనవంతులు చేయాలి. పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు తారతమ్యతలు లేకుండా పెరిగిపోతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. పేదవాడిని హక్కులు చేర్చుకొని వాడిని కూడా ధనవంతుని చేయాలంటే వాడికి తప్పకుండా ఆసరా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అండగా ఉండాల్సిన అవసరం ఉంది, తప్పకుండా సహాయ సహకారాలు అందించాల్సిన అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజున ఎవరైతే పేదవారు ఉన్నారో వారిని గుర్తించి వాళ్ళకి మార్గదర్శులుగా ఎవరైతే ఉన్నత శిఖరాలను అధిరోహించున్నారో, ఎవరైతే కావలిలో పుట్టి ఈ ప్రాంతంలో నివసించి ఇక్కడ చదువుకొని ఫారిన్
వింజమూరు మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైంది. కోరం సరిపోవడంతోనే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని అధికారులు తెలిపారు. నెల్లూరు జిల్లా వింజమూరు మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ మీడదాల జయలక్ష్మి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే ఉప సర్పంచ్ ఎన్నిక జరగాల్సి ఉండగా ఈ రోజు వార్డు సభ్యుల సమక్షంలో అందరి అనుమతులతో ఏకగ్రీవంగా గున్నం సుశీల పేరును ఆమోదించడం జరిగింది. పంచాయతీ వార్డు సభ్యులు 18 మంది ఉండగా కోరం సరిపోవడంతో గున్నం సుశీల పేరును బలపరిచి ఆమోదించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి, ఎన్నికల రిటర్నింగ్ అధికారి తిరుమలయ్య మాట్లాడుతూ ఉప సర్పంచ్ ఎన్నిక సజావుగా సాగిందని, కోరం సరిపోవడంతో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. పదవీకాలం ఉన్నంత వరకు ఉప సర్పంచ్గా కొనసాగడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో EO Ramarao, EOPRD Gopi Srinivas, sarpanch Srujana, ward సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మనకు 2 నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఉప సర్పంచ్ తన యొక్క వ్యక్తిగత కారణాలతోటి రాజీనామా చేయడంతో ఈ ఉప సర్పంచ్ ఖాళీ ఏర్పడింది. మనకు ఈ ఉప సర్పంచ్తో పాటు ఊటుకూరు గ్రామ పంచాయతీలో ఒక వార్డు మెంబరు, అలాగే జనార్దనపురంలో ఒక వార్డు మెంబరు ఖాళీగా ఉన్నారు. వీటికి సంబంధించి రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిపోర్టు పంపడంతో ఈరోజు మనకు ఈ ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ అనేది జారీ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ మేరకు వార్డు సభ్యులందరికీ కూడా నోటీసులు పంపించి ఈరోజు ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి మన పంచాయతీరాజ్ ఏఈ గారు తిరుమలయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఉప సర్పంచ్ ఎన్నిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వార్డు సభ్యులందరూ కూడా పాల్గొని కోరం అవ్వడంతో ఉప సర్పంచ్ ఎన్నికకు ఏకగ్రీవంగా గున్నం సుశీల గారిని ఎన్నిక చేయడం జరిగింది. వీరు 11వ వార్డుకి వార్డు సభ్యులుగా ఉన్నారు. వీరు తన పదవీ కాలం బ్యాలెన్స్ ఉన్నంత వరకు కూడా ఉప సర్పంచ్గా.
ఇంద్రకీలాద్రిపై వెలసి ఉన్న దుర్గమ్మను ఎమ్మెల్సీ బీద రవిచంద్ర దర్శించుకున్నారు. అమ్మవారికి తన మొక్కులు చెల్లించుకున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గమ్మవారిని శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మంతెన సత్యనారాయణరాజుతో శాసనమండలి సభ్యులు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర యాదవ్ బుధవారం ఉదయం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా బీదాకు ఆలయ ప్రధాన అర్చకులు, సిబ్బంది ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి ప్రత్యేక దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా బీదా రవిచంద్ర అమ్మవారికి తన మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆశీస్సులు పొందారు. మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం మన దేశం కోసం అవగాహన ర్యాలీ నిర్వహించారు. హైకోర్టు ఆదేశాలతో 90 రోజుల పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వెంకటగిరి జడ్జి విష్ణువర్మ తెలిపారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మండల న్యాయసేవ అధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం దేశం కోసం అవగాహన ర్యాలీ నిర్వహించారు. వెంకటగిరి జడ్జి విష్ణువర్మ మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. నేటి నుండి 90 రోజుల పాటు మధ్యవర్తిత్వం దేశం కోసం కార్యక్రమంతో ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రచారం నిర్వహించాలని పిలుపునిచ్చారు. దేశంలో, రాష్ట్రంలో గతంలో ఎన్నో కేసులు పెండింగ్లో ఉన్నాయని, ఈ కేసులు మీడియేటర్ ద్వారా మండల న్యాయాధికార సంస్థ ద్వారా ఉచితంగా కేసులు పరిష్కరించేందుకు సులువైన మార్గమని తెలిపారు. జిల్లాలో సుమారు 3 నుంచి 4 లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి సిఐ రమణ, లాయర్లు రాంప్రసాద్, రాజేష్, లక్కమనేని కోటేశ్వరరావు, రాజారాం, వెంకటగిరి, బాలాయపల్లి, డక్కిలి, సైదాపురం ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
33 జడ్జిలు 1 లక్ష కేసుల్ని పరిష్కరించాలంటే దాదాపు కనీసం ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఆ విధంగా సుప్రీంకోర్టులోనే అది ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న కోర్టులలో, డిస్ట్రిక్ట్ కోర్టుల్లో చూశారంటే కేసెస్ ల్యాక్సెస్లో ఉంది. మన నెల్లూరు డిస్ట్రిక్ట్లో చూసుకున్నారంటే కేసెస్ ఆల్మోస్ట్ కనీసం 2 లక్షలు 3 లక్షల కేసులు ఉంది. కానీ జడ్జి సంఖ్య చూస్తే చాలా తక్కువగా ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇవన్నీ పరిగణలో తీసుకొని ఈ మీడియేషన్ ప్రోగ్రామ్ అనేదాన్ని అడ్వకేట్ని కానీ లోకల్ జడ్జెస్ కానీ అందరిని కూడా ట్రైనింగ్ ఇచ్చి మీడియేషన్లో కేసెస్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించుకునేదానికి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. దాన్ని మనం ఇప్పుడు కొనియాడుతున్నాం. ఇప్పుడు దీంట్లో చూశారంటే ట్రైనింగ్ మీడియేటర్స్ని అడ్వకేట్ జడ్జెసే కాదు అడ్వకేట్స్ని కూడా తయారు చేసి ప్రత్యేక ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రంలో ఎల్లప్పుడూ
మాజీ మంత్రి ప్రసన్నపై కోవూరు మైనారిటీ నేతలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై వ్యక్తిగత దూషణలు సరికాదని హెచ్చరించారు.
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి కోవూరుని వివాదరహిత, అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తుండడం, అభివృద్ధి చేయడం జీర్ణించుకోలేక మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి తమ ఎమ్మెల్యేపై అసత్య ప్రచారాలతో పాటు వ్యక్తిగత విమర్శలు చేయడం దారుణమని, పద్ధతి కాదని కోవూరు నియోజకవర్గ మైనారిటీ నాయకులు మండిపడ్డారు. ఈ మేరకు వారు కోవూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. 6 సార్లు ఎమ్మెల్యే అని చెప్పుకుని తిరిగే మీకు మహిళలతో ఎలా ప్రవర్తించాలో తెలియదా? మహిళలని కించపరిచి నల్లపరెడ్డి కుటుంబానికి ఒక మాయని మచ్చలా తయారయ్యారని ఎద్దేవా చేశారు. మా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి నీ అవినీతిని ప్రశ్నిస్తే నువ్వు మాత్రం వ్యక్తిగత దూషణలు చేయడం భావ్యమేనా అని ప్రశ్నించారు. ప్రసన్న కుమార్ రెడ్డి ఇకనైనా నోరు అదుపులో పెట్టుకోవాలని సూచించారు. కోవూరు నియోజకవర్గంలో ప్రశాంతిరెడ్డి ముస్లిం సోదరులను అన్ని విధాలా ఆదుకుంటున్నారని, తామంతా ఆమెకు అండగా తోడుగా ఉంటామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
అంటే మీ ఇంటిని మీరే పగలగొట్టుకొని నాకు 50 లక్షలు అయింది, కోటి రూపాయలు ఇప్పించాను అని మాట్లాడారు. ఇది ఎంతవరకు సమంజసం? అంటే మీరే చేసుకుని మమ్మల్ని మేము మా దగ్గరకు వచ్చి డబ్బులు కట్టమంటారా? ఇది ఒక గేమే కదా మీరు ఆడింది. కానీ ప్రజలందరూ చూస్తున్నారు ఏందనేది. ఈరోజు ఒక సంవత్సరంలో కోవూరు నియోజకవర్గంలో ఎంతవరకు అభివృద్ధి జరిగింది మేము చెప్పబడలే. ప్రతి గ్రామానికి పోతే గ్రామ గ్రామంలో ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళైతేనేమి, అభివృద్ధి జరిగిన ఊర్లో అయితేనేమి హర్షధ్వానాలు తెలియపరుస్తున్నారు. మా నియోజకవర్గంలో మా ప్రశాంతమ్మ రావటం మాకెంతో ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా కోవూరు ఎమ్మెల్యేగా ప్రశాంతమ్మని మేము గెలిపించుకుంటాం, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని మేము ముఖ్యమంత్రిని చేసుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు, తెలియజేశారు కూడా. ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి, ఎమ్మెల్యేగా మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రసన్న రెడ్డి గారు, ఒక్క మహిళ మీద మీరు ఈ విధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? అసలు మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా ఇది నచ్చటం లేదు, మీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా ఇది నచ్చటం లేదు.
స్థానిక పరిశ్రమల్లో గిరిజనులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పైనాపురం గ్రామస్తులు డిమాండ్ చేశారు. గిరిజనులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పంచాయతీలో ఎక్కువ శాతం జనాభా ఉన్న గిరిజనులకు స్థానిక పరిశ్రమల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని పైనాపురం గ్రామస్తుడు సూరాయపాలెం మల్లికార్జున డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం గ్రామంలోని చిన్న సంఘం గిరిజన కాలనీలో స్థానిక గిరిజనులతో కలిసి మల్లికార్జున మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. పరిశ్రమల నుంచి వచ్చే ఉప్పు నీరు గిరిజనుల పొలాల్లోకి వచ్చి పంటలు పండడం లేదని తెలిపారు. కాలుష్యం కారణంగా అనేక మంది చర్మ వ్యాధులతో బాధపడుతున్నారని పరిశ్రమల యజమానులు స్పందించి చర్యలు చేపట్టాలని కోరారు. పైనాపురం గ్రామం చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో గిరిజనులకు ఉపాధి కల్పించి వారి అభివృద్ధికి తోడ్పడాలని మల్లికార్జున కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక గిరిజనులు నెల్లూరు ఈశ్వరమ్మ, తుపాకుల శ్రీరాములు, పట్రా పుట్టమ్మ, అక్కుల నాగమణి తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్ద మంచి ఇదిలో ఉండేవాడు. ఆయనకు సంబంధించి 300 ఎకరాలు జన్కో వాళ్ళు తీసుకొని ఇది చేసి ఉన్నారు. అక్కడ భూములు వాళ్ళ ఉప్పు నీళ్లు బాది మొత్తం బీడు పడిపోయినాయి.
వాటిల్ని కంపెనీ జెన్కో కంపెనీ కొనుగోలు చేసేయటమా, తీసుకోవటమా, లేకపోతే మాకు కాలువ కట్టించి మా పొలాల్ని మేము సాగు చేసుకోవటమా, రెండు పద్ధతులు.
సాగు చేసుకుంటాం.
మూడో పద్ధతి ఏంటంటే సాదా బైనామా కింద పెట్టి అగ్రిమెంట్ ఉండేవాళ్ళు 300 ఎకరాలు దాకా ఉంది. ఆ సాదా బైనామా జీవో ఇప్పుడు రన్నింగ్లో ఉంది కాబట్టి మాకు వర్తింపజేసేటట్టు అనుమతి ఇప్పించి మాకు న్యాయం జరగాలనేది ఒకటి.
ఓ వ్యక్తి అవ్వాచారి కోనలో దూకిన ఘటన తిరుమలలో చోటు చేసుకుంది. విజిలెన్స్ అధికారులు అతన్ని కాపాడి స్థానిక అశ్విని ఆసుపత్రికి తరలించారు. తిరుమల నడక మార్గంలో అవ్వచారి కోనలో ఓ వ్యక్తి దూకాడు. భక్తులు గమనించి విజిలెన్స్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో సాహసోపేతంగా అతడిని కాపాడి తిరుమల అశ్విని ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన వివరాలు స్పష్టంగా చెప్పలేకపోతున్నాడు. తన పేరు రాయుడు అని, తనది ఆళ్లగడ్డ అని ఓసారి, తాడిపర్తి అని ఓసారి చెబుతున్నాడు. విచారణ అనంతరం వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు. సూళ్లూరుపేటలో పారిశుద్ధ్య కార్మికులు సమ్మెబాట పట్టారు. ఉద్యోగ విభజనలో జరిగిన లోపాలను వెంటనే సరిచేయాలని వారు డిమాండ్ చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మెలో భాగంగా బుధవారం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీలో 127 మంది పారిశుద్ధ్య కార్మికులు, 36 మంది ఇంజనీరింగ్ వర్గం కార్మికులు నేటి నుంచి సమ్మె ప్రారంభించారు. పారిశుద్ధ్య కార్మికులు, సిఐటియు నాయకులు మున్సిపల్ కార్యాలయం నుంచి ఆర్టీసీ బస్టాండ్ వరకు పట్టణ పురవీధుల గుండా ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా రియాజ్ మాట్లాడుతూ సంక్షేమ పథకాలను షరతులు లేకుండా అమలు చేయాలి, గత సమ్మెలో కుదిరిన ఒప్పందాలకు జీవోలు జారీ చేయాలి, ఉద్యోగ విభజనలో జరిగిన లోపాలను సరిచేయాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కారమయ్యే వరకు సమ్మెను విరమించబోమని, అవసరమైతే సమ్మెను ఉధృతం చేస్తామని కార్మికులు హెచ్చరించారు. అధికారుల వైఖరిపై అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి సిఐటియు రాష్ట్ర నాయకులను చర్చలకు ఆహ్వానించి మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నేతలు రియాజ్, లక్ష్మయ్య, ఆటో డ్రైవర్లు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ వర్కర్స్ సమ్మెలో ఉన్నారు. ఈ రోజు నుంచి ఇంజనీరింగ్ వర్కర్స్తో పాటు పారిశుద్ధ్య కార్మికులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి గత కాలపు సమ్మె ఒప్పందాలను అమలు చేయాలి. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు ఉన్నటువంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కాబట్టి సిఐటియు రాష్ట్ర నాయకత్వంతో చర్చలకు పిలిచి మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయకపోతే ఈ సమ్మె కొనసాగిస్తాం. రాబోయే రోజుల్లో ఇదే విధంగా.
డ్రైవర్ నిద్రమత్తు కారణంగా మిర్చి లారీ బోల్తా పడింది. డ్రైవర్కు తీవ్ర గాయాలవడంతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొడవలూరు మండలం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో గుంటూరు నుంచి చెన్నైకి మిర్చి లోడుతో వెళ్తున్న లారీ డ్రైవర్ నిద్రమత్తు కారణంగా రోడ్డు పక్కకి దూసుకు వెళ్లడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో డ్రైవర్కి తీవ్ర గాయాలు కావడంతో పోలీస్ సిబ్బంది హైవే అంబులెన్స్ ద్వారా నెల్లూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రసన్న ఇంటిపై జరిగిన దాడిని ప్రస్తావించిన జగన్, దెబ్బతిన్నవాడు రేపు నా మాట కూడా వినడని హెచ్చరిక. అరగంటలో నీ ఇంటి పునాదులు పెకిలేస్తామని, కానీ అది మా సంస్కృతి కాదన్న నుడా చైర్మన్, మాజీ మంత్రి ప్రసన్నపై తీవ్ర స్థాయిలో ధ్వజం. పట్టపగలే 10 ఇళ్లలో బీభత్సం సృష్టించిన కొందరు వ్యక్తులు, ఇళ్లల్లోని ఫర్నిచర్, వాహనాలు, టీవీ, ఫ్రిడ్జ్లు, బైకులు ధ్వంసం. అవ్వచారి కోనలో దూకిన ఓ వ్యక్తి కాపాడి హాస్పిటల్కు తరలించిన విజిలెన్స్ అధికారులు. డ్రైవర్ నిద్రమత్తుతో బోల్తా పడ్డ మిర్చి లారీ, డ్రైవర్కు తీవ్ర గాయాలు, హాస్పిటల్కు తరలింపు. అరగంటలో నీ ఇంటి పునాదులు పెలికే.